V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. జగదాంబ వద్ద ఉన్న సెమిటరీలో చాలా కాలంగా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మాకు పవిత్రమైన దేవాలయము.
స్టార్ట్ చేస్తారా అన్నా? ఓకే, స్టార్ట్ చేయండి.
పాత్రికేయ మిత్రులందరికీ, ప్రింటింగ్ మీడియా మరియు డిజిటల్ మీడియా వారందరికీ కూడా నా నమస్కారాలు. ఈ దినాన మా వెనకతలు ఉన్నటువంటి రెజిమెంటల్ సెమెంటరీ యొక్క పారిశుధ్య పనుల నిమిత్తమై క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా మేము కొన్ని నిర్ణయాలు, కొన్ని ఆలోచనలు మేము ఆలోచించడం జరిగింది. ఆ విషయాలు తెలియజేయాల్సిందిగా మా క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ యొక్క చైర్మన్ గారు అయినటువంటి ఎం సుధాకర్ పాల్ గారు కొన్ని విషయాలు వారు తెలియజేయాలని కోరుతా ఉన్నాను.
నా పేరు M Sudhakar, Christian minority council ద్వారా నేను చైర్మన్ కింద ఉన్నాను. నేను ఇక్కడ ముఖ్యంగా మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే కనుక ఈ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ క్లీన్ చేయడానికి, శుభ్రపరచడానికి, చాలా నీట్గా ఉంచడానికి, రాబోయే ఈస్టర్లో అది మాకు ముఖ్యమైన ఇది కాబట్టి, ఫెస్టివల్ లాంటి ఉంటుంది కాబట్టి అది క్లీన్ చేసి శుభ్రపరచాలని చెప్పి ఉద్దేశంతో మేము ఇక్కడ నీట్గా ఉంచాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం. దానికోసం మేము చేస్తున్నాం, కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. తదుపరి మా జాయింట్ సెక్రటరీ గారు అయిన జేమ్స్ కుప్పట్ల గారు మాట్లాడతారు.
పాత్రికేయులందరికీ నమస్కారాలు. మేము క్రైస్తవ స్వచ్ఛంద సంస్థ, క్రైస్తవ సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నాం. చాలా విషయాలు క్రైస్తవ సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల పట్ల మేము కొంత పోరాడుతున్నాం. అలాగే ప్రభుత్వం ద్వారా సహకారం అందజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రెజిమెంటల్ లైన్స్ సిమెట్రీ అనేది చాలా ప్రాచీనమైనది. ఇది చాలా ప్రాచీనమైనది. చాలా మాకు బరియల్ గ్రౌండ్ అనేది చాలా పవిత్రమైనది. మాకు చర్చినంత విలువ బరియల్ గ్రౌండ్స్ అంత పవిత్రమైనది. పురాతన దినాల్లో చర్చిలోనే బరియల్ గ్రౌండ్ ఉండేది. మాకు
ఆటో వెళ్ళిపోమనండి, ఆటో వెళ్ళిపోమనండి, ఆటో వెళ్ళిపోమనండి.
కనుక ఇది చాలా కారణాల వల్ల ఇది చాలా ఇబ్బందులకు గురవుతుంది. అంటే ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాయడం, చూడండి, దేవాలయం మీద వేరే మాటలు రాయకూడదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాసి క్రైస్తవ మనోభావాలు దెబ్బతినేలా చేయడం, అలాగే ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఫ్లెక్సీలు పెట్టి చాలా అపవిత్రపరచడం జరుగుతుంది. కనుక చాలామంది సంఘాలు, క్రైస్తవ నాయకులు, పెద్దలు మాకు చెప్పారు, దయచేసి ఈ విషయం పట్టించుకోండి. సిఎంసి వారు, క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ వారు, మీరు యువకులుగా ఉన్నారు, ఈ విషయం పట్టించుకుని అంటే మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని చుట్టూ నిన్న పెయింట్లు వేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు కూడా మరి కేవలం ఏ వాణిజ్య ప్రకటనలు కానీ లేకపోతే ఎటువంటి రాజకీయ ప్రకటనలు కానీ వేరేవి చేయకుండా కేవలం మా దేవుని మాటలు పెట్టే దీన్ని భద్రపరచుకోవడం జరిగింది. ఇంతే తప్ప ఎవరి మీద పోరాటం కానీ, ఇది ముఖ్యంగా PCCB అనే మా క్రైస్తవ సంస్థ ఉంది బరియల్ గ్రౌండ్స్కి. వారే ఇన్నేళ్లు చూస్తున్నారు, ఇప్పుడు వారాధీనంలో ఉంది. వారే దీని మీద కొన్ని కోర్టుకు వెళ్ళి కూడా గెలుచుకొని చేయడం జరిగింది. వారికి నమస్కారాలు. వారు చాలా క్రైస్తవ సమాజానికి ప్రార్థిస్తున్నాం. వారి ద్వారా వారి సహకారంతోనే కొంత క్లీనింగ్ చేస్తూ ఇలాంటివి ఇక్కడ యూరినరీ వేయకుండా, పశువులు రాకుండా, రాత్రులు కొంతమంది లోన తెరిగి లోనకెళ్ళి చాలా అసంఖ్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అది మాకు అపవిత్రమైన కార్యం కనుక, మత వివాదాలు లేకూడదు కనుక ముందస్తు చర్యగా మేము శుభ్రపరచడం జరిగింది. ఇంతేకాకుండా తదుపరి కార్యక్రమాలు కూడా చేయడానికి మేము ముందుకెళ్తున్నాం. కనుక ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి, ప్రభుత్వానికి, అధికారులు తెలియడానికి మేము మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఈ విషయంలో PCC board వారికి, అందులో ఉన్న సభ్యులకి, దానికి ఉన్న సంఘ సభ్యులు కూడా మేము వందనాలు చెల్లిస్తున్నాం. మా పెద్దలు ఇప్పటి వరకు పోరాటాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని భద్రపరిచారు. మేము కూడా వారితో కలిసి సమాజ కార్యక్రమం చేయడానికే ముందుకెళ్ళాం. ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి, అలాగే ప్రభుత్వానికి, అధికారులకి మీడియా ద్వారా మీ అందరి సహకారంతో మేము తెలియపరచుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. వందనాలు.